హలో అండి, అందరూ బాగున్నారా? మొన్న వర్షం పడింది కదా, వర్షం పడితే కూరగాయల మొక్కలు నాటామని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. సో అదేనండి ఈ వీడియో, దానికి కంటిన్యూషన్గా వీడియో ఇస్తున్నాను. మా పాప చేత కూడా వేయించామన్నమాట. ఇవన్నీ కూరగాయ మొక్కలు. సో ఇప్పుడు దీని కంటిన్యూషన్ వీడియో చూసేద్దాం. ఈ వీడియోలో మన గార్డెన్ని మనమే క్రియేట్ చేసుకుంటూ ఇంట్లో కావలసిన కూరగాయల్ని పెంచుకోవడం, పూల మొక్కల్ని అన్నీ చూపిస్తాను అన్నమాట. ఏదైనా మైండ్ బాగాలేకపోయినా, చిరాగ్గా ఉన్నా మన మొక్కల కల్లి చూసుకుంటూ ఉంటే, వాటి ఆరోగ్యం చూస్తూ ఉంటే మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదామా? మేము వేసిన విత్తనాలు అయితే ఇలా మొలకెత్తాయన్నమాట. ఇది కూడా మీతో షార్ట్ వీడియోలో షేర్ చేసేసుకున్నాను. చూడండి ఎంత బుజ్జి బుజ్జి మొక్కలు పైకి వచ్చేసాయి. మనం భూమి లోపల వేస్తే అవి కొంచెం తేమ తగలగానే భూమి పైకి తన్నుకుంటూ వచ్చాయండి. వాటికి కాస్తంత నీరు, కాస్తంత ఎరువు, మందులు వేస్తే మనకి కావాల్సినన్ని కూరగాయలు ఇస్తాయన్నమాట. ఇవి లాస్ట్ ఇయర్ నాటిన మొక్కలన్నమాట. ఎండలకి తట్టుకోలేక పైన ఆకులన్నీ చనిపోయాయి. ఇవి గడ్డగా ఉండే మొక్కలు కాబట్టి వేర్ల సహాయం కాకుండా లోపల గడ్డలు తయారవుతాయన్నమాట. అవి అలాగే ఉండిపోయి మళ్ళీ వర్షానికి తడిసేసరికి పైకి మొక్కలు వచ్చేసాయి. సో ఇది చామంతులు. ఇలాంటిదే ఇక్కడ కూడా ఇంకొక మొక్క నాటితే చనిపోయింది. దాంట్లో ఏమీ లేదని తవ్వితే ఇలా మొలకొచ్చింది, పోయిందనమాట. మళ్ళీ అలాగే ఉంచేస్తే మళ్ళీ మొక్క పైకి వచ్చేసింది. ఇది గన్నేరు. ఇలా రకరకాల మొక్కలు అయితే లాస్ట్ ఇయర్ ఇవి వర్షాలు పడిన తర్వాత గ్రో అయ్యాయి. అవి మీకు చూపిస్తున్నాను. ఇది హ్యాంగింగ్ పాట్స్లో నాటుకుంటే చాలా బాగుంటుంది. ట్యాంగిల్ హార్ట్స్ అంటాము వాటిని. ఇవన్నీ కూడా మొక్కలు కొనాల్సిన పనేం లేదండి. అంట్లు కానీ లేత కొమ్మలు కానీ మనం తెచ్చి వర్షాకాలంలో నాటుకుంటే బ్రతుకుతాయన్నమాట. ఇవి విత్తనాలు వస్తాయండి, చాలా బాగుంటుంది చెట్లన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించే చెట్లన్నీ కూడాను రకరకాల ఆకులు షేపులు వస్తాయన్నమాట. పువ్వులు లేకపోయినప్పటికి కూడా అవి ఆకులు రకరకాల షేపుల్లో రకరకాల కలర్తో ఉండడం వల్ల చూడడానికి ముచ్చటగా అందంగా కనిపిస్తూ ఉంటాయి. మనకి ఏదైనా మూడ్ బాగాలేనప్పుడు వాటి కళ్ళు చూస్తూ ఉంటే మూడంతా ఫ్రెష్ అవుతుంది. అంత హాయినిస్తాయన్నమాట మొక్కలు. అందుకే కాబోలు ఇల్లంటే ఇంటి చుట్టూ పచ్చగా మొక్కలు ఉండాలి అంటారు. ఇప్పుడు మీరు ఇవన్నీ గమనిస్తే చూడండి, ఒక్కదానికి కూడా పూలేం లేవు, చాలా బాగున్నాయి. అన్నీ ఆకులతో ఉన్నవే, రకరకాల ఆకులు. హ్యాంగింగ్ పాట్స్లో నాటుకున్నవి వేలాడుతూ ఇంకా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఎండాకాలంలో కూడా తట్టుకొని నిలబడ్డాయన్నమాట ఈ చెట్లన్నీ కూడా.
సో మనం ఇవన్నీ కొనాల్సిన అవసరం లేదు. అంటే పక్కన పిలకలు వచ్చినవి కానీ కొమ్మలు కానీ తెచ్చి నాటుకుంటే బ్రతుకుతూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మేము అలా తెచ్చి నాటుకున్నవే. ఈ లాస్ట్లో వీడియోలో నర్సరీలో కూడా ఈ మొక్కలన్నీ దొరుకుతాయి, కానీ అక్కడ కాస్ట్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అయినా ఒక్కొక్కసారి మనకి ఇచ్చేవాళ్ళు లేనప్పుడు కొనుక్కోక తప్పదు కదా.
ఈ గులాబీల మొక్కలు కూడా ఒకసారి తెచ్చాము. చాలా గుత్తులు గుత్తులుగా కాసాయన్నమాట పూలన్నీ కూడాను. అందుకే మీకు ఒకసారి చూపిద్దామని వీడియో క్యాప్చర్ చేశాను. ఇవన్నీ నర్సరీలో మొక్కలండి, రకరకాల ఆకుల షేప్లో ఉన్నవన్నమాట ఇవి. ఇవన్నీ అవుట్ ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో పెట్టుకుంటారనమాట. వారానికి ఒకసారి అలా లీవ్స్ అన్నీ క్లీన్ చేసేసి వాటరింగ్ చేసి కొంచెం ఎండ తగలనిచ్చి మళ్ళీ లోపల పెట్టేసుకుంటే ఆ వారం అంతా కూడా షైనీగా బాగా కనిపిస్తూ ఉంటాయి.
అయితే ఈ మొక్కలన్నీ కూడాను two fifty, three fifty, four fifty ఇలా రకరకాలుగా కాస్ట్లు చెప్తూ ఉంటారనమాట ఆ మొక్క జాతిని బట్టి. సో మనం కొనే ప్లేస్ని బట్టి మొక్కను బట్టి కాస్ట్ అనేది పెరుగుతుందనమాట. కొంచెం పెద్ద మొక్క అయితే ఎక్కువ రేటు, చిన్న మొక్క అయితే తక్కువ రేటు, అలాగా రకరకాలుగా కాస్ట్లు ఉంటాయన్నమాట. సో ఇంక ఇవన్నీ కూడా నార్మల్గా gardening చేసినప్పుడు ఇలా మేము తెచ్చి నాటుకున్న మొక్కలేనండి. ఇలా ప్లేస్ చేసుకొని నాటాము. వర్షాకాలంలో అయితే మంచి బ్లూమింగ్గా ఉంటాయి అన్నమాట. ఎండాకాలం వచ్చేసరికి కొన్ని మొక్కలు తట్టుకుంటాయి, కొన్ని తట్టుకోలేవు, చనిపోతాయి. ఇదన్నమాట మా gardening. సో
మా gardening ideas మీకు నచ్చాయా? మేమైతే మొక్కలు కానీ విత్తనాలు కానీ కొనకుండా ఇంట్లో వాటిని యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఈ పిలకలన్నీ ఇంకొకరికి ఇచ్చి నాటుకుంటాము. మన దగ్గర పోయినా కానీ వాళ్ళ దగ్గర తెచ్చుకొని మనం నాటుకుంటూ ఉంటాం అన్నమాట. సో విత్తనాలు కూడా అంతే అండి. కొంచెం ముదరనిస్తే పువ్వులు కొయ్యకుండా విత్తనాలు వస్తాయి. వాటిని నెక్స్ట్ ఇయర్కి ఫార్మాట్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. మా gardening ideas మరి మీకు నచ్చాయా?
మా గార్డెన్ వీడియోస్ నచ్చినట్లయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. మరెన్నో ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తాను.
ఇక మళ్ళీ మా మొక్కలు ఇంకొంచెం పెద్ద అయ్యాక వీడియో తీసి చూపిస్తాను. మా కూరగాయ మొక్కలు ఎలా వచ్చాయి ఏంటి, మా gardening అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.